హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. భోజనం చేశారా? Very good. అయితే రోజులాగానే ఈరోజు కూడా ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా? ఈరోజు మనం వినే కథ ఏంటంటే నక్షత్రాలు లెక్క పెట్టడం, స్టార్స్. మనం ఎవరైనా నక్షత్రాలను లెక్క పెట్టగలమా? లేదు కదా. సరే, దాని మీద ఒక చిన్న స్టోరీ విందాం, సరేనా? అయితే ఒకరోజు అక్బర్ ఆరు బయట తన పాన్పు పైన వెలకిలా పడుకున్నాడు. వెలకిలా అంటే తలకాయ పైకి పెట్టి మంచం మీద పడుకున్నాడు. ఆకాశంలో గల నక్షత్రాలు మిలమిలలాడుతూ ఆయన హృదయాన్ని పరవశింపచేశాయి. ఈ చక్కని చుక్కలు ఎన్ని ఉంటాయి అన్న ఆలోచన కలిగింది. ఆలోచించి ఆలోచించి ఆ మర్నాడు దర్బారులో మిటగల మింటగల చుక్కలు లెక్క చెప్పగల వారికి రత్నాలు రాసులు బహుమానం ఇస్తానని ప్రకటించాడు. మింట అంటే ఆకాశం అని అర్థం. ఎవరికి మాత్రం సాధ్యం కాని ఈ లెక్కకు చాలామంది నిరాశ చెందారు. నక్షత్రాలు లెక్క చెప్పగలిగి చెప్పవలసిన రోజు అద్భుతమైన ఈ నక్షత్రాలు లెక్క ఎన్ని కోట్లో తెలుసుకోవాలన్న ఆసక్తితో అనేక మంది దర్బారుకు చేరుకున్నారు. బీర్బల్ మాత్రం రాలేదు. అతని రాకకై ఎదురు చూడగా చూడగా కొంతసేపటికి ఒక మూటను పట్టుకుని దర్బారుకు వచ్చి మూటను సభా మాధ్యమంలో ఉంచాడు. అంటే ఆ రోజు నక్షత్రాలు ఎన్ని ఉంటాయో తెలుసుకుందామని అందరూ దర్బారుకి వచ్చారు. ఎవ్వరూ చెప్పలేకపోయారు. కానీ ఆ రోజు బీర్బల్ మాత్రం చాలా ఆలస్యంగా వచ్చి వస్తూ ఒక మూటను తెచ్చి సభ మధ్య మధ్యలో ఉంచాడు. ప్రభువులు క్షమించాలి, నక్షత్రాలు లెక్క పెట్టడం పూర్తయ్యేసరికి ఆలస్యమైంది అన్నాడు బీర్బల్. ఏమిటి, నక్షత్రాలను లెక్క పెట్టావా అని అడిగాడు అక్బర్ బాదుషా.
చిత్ర చిత్తం, లెక్క ఇన్ని అని చెప్పడం అంకెలో సాధ్యం కానందువల్ల నక్షత్రానికో ఆవగింజ వంతున లెక్కపెట్టి ఆ ఆవాలను ఈ సంచిలో వేయించి ఇక్కడకు తెచ్చాను. గణికులను వినియోగించి ఆవాలు లెక్క పెట్టించండి. అవి ఎన్ని ఉంటే అన్ని నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయన్నాడు. సాధ్యం కాని పనిని అది అసాధ్యమని యుక్తిగా చెప్పిన బీర్బల్ యుక్తికి, సముచిత ఆలోచనకు ముగ్ధుడైన అక్బర్ ఆనాటి నుండి బీర్బల్ను తన ఆంతరంగిక విదూషకునిగా నియమించాడు. చూసారా పిల్లలు, అక్బర్ అడిగిన ప్రశ్నకు సమాధానం కఠినమైనది. దానిని కుదరదు అని చెప్పకుండా బీర్బల్ ఏం చేశాడు? అక్బర్ ఏం చేశాడు? సున్నితంగా దానిని సమాధానపరిచాడు. ఆ రోజు నుంచి అక్బర్ ఎంతో సంతోషపడి బీర్బల్కి మంచి పొజిషన్ ఇచ్చాడు. ఈ కథ నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సరేనా? గుడ్ నైట్ పిల్లలు.